Hi hello good morning. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ అనమాట, ఫైవ్ ఓ క్లాక్కి. సో నేనైతే వాకింగ్ వెళ్తున్నాను చెప్పాను కదా, మా ఇంటి సరౌండింగ్స్లో ఒక గ్రౌండ్ ఉందన్నమాట. సో ఆ గ్రౌండ్లో అయితే నేను వాకింగ్ అయితే వెళ్తున్నా. సో వాకింగ్ చేసినప్పటి నుంచి కూడా నాకైతే చాలా రిలాక్సింగ్గా ఉంది. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా పే బాడీ పెయిన్స్ అవి కూడా తగ్గాయి అన్నమాట. అక్కడ అలాగే ఓపెన్ జిమ్ అనేది కూడా మనకు ఉంటుంది కదా, ఆ ఓపెన్ జిమ్ కూడా చేయడం వల్ల చాలా అంటే చాలా రిలాక్స్గా ఉంటుంది బాడీ. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా మంచిగా పని చేసుకోగలుగుతున్నాము. లేదంటే అబ్బా ఊ ఆ అనుకుంటే నేనైతే పని మెల్లిగా ట్వెల్వ్ వన్ వరకు అవుతుంది నా పని డైలీ. సో ఈ వాకింగ్ వెళ్ళినప్పటి నుంచి మాత్రం చాలా ఎర్లీగా తొందరగా పని అయిపోతుంది. టెన్ వరకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే తొందరగా లేస్తున్నాం, అక్కడికి వెళ్ళి వర్కౌట్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం అన్నీ. ఇక ఇంటికి రాగానే మళ్ళీ అసలు ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అదే ఫ్లోలో వాకింగ్ చేసిన ఫ్లోలోనే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తున్నా. నార్మల్గా ఇంకా లేదంటే మెల్లిగా సిక్స్కి లేచి అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని పనులు అయితే చాలా లేట్ అయిపోతున్నాయి అన్నమాట డైలీ. సో ఈ వాకింగ్ అనేది చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంది. ఎవరైనా కూడా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా ఇంటి దగ్గర అయినా సరే కొంచెం వాకింగ్ చేయండి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్.
సో నేనైతే ఇప్పుడు షాంపూ కలుపుకోబోతున్నా, ఓన్లీ వాటరే. ఇందులేక షాంపూ ఒకటి మొత్తం తీసుకొని బౌల్లో వేసుకొని వాటర్ వేసి కలుపుకుంటా. ఈ ఇందులేఖ షాంపూ ఎంతమంది యూస్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. అంటే చాలామందికి పడతలేదంట, నాకైతే నా హెయిర్కి అనిపిస్తుంది. సో ఇది ఎంతమందికి తెల్ ఎంతమంది యూస్ చేస్తారు ఇందులేఖ షాంపూ, బాగుందా బాగాలేదా, ఎవరికి ఎలా రిజల్ట్ వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒకరు అడిగారనమాట, అసలు ఇందులేఖ బాగుంటుందా, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఎందుకంటే ఒకరి ఎవరెవరి ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో చూద్దామని. నాకైతే బాగుంది. సో నేనైతే ఇంకా ఇది దాదాపుగా ఎప్పటి నుంచి యూస్ చేస్తున్నా, త్రీ మంత్స్ అవుతుంది, త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, ఎక్కువనే అవుతుందని చెప్పాలి. ఎందుకంటే డిసెంబర్ నుంచి, డిసెంబర్లో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ షాప్లో కనపడింది అనమాట. సరే ఒకసారి యూస్ చేసి చూద్దాము అని ఒక టూ త్రీ షాంపూస్ తీసుకొచ్చుకున్నా, మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా దొరికితే అక్కడ షాప్లో తీసుకున్నా అనమాట. బాటిల్ అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇట్లా ప్యాకెట్స్ తీసుకోవడమే బెస్ట్. మళ్ళీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా టెన్ టెన్ ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఫ్రెష్ ఉంటుంది. సో ఇదైతే నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఈ షాంపూ వల్ల ఎవరెవరు ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే నువ్వుల లడ్డు చేస్తున్నా ఈరోజు. సో నువ్వులు అయితే కొంచెం ఎందుకో నాకు ఇసుకలాగా అనిపిస్తుంది, కొంచెం వాటర్ పోసి కడిగి గాలిచ్చుకుంటా. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇందులో వాటర్ పట్టేద్దాం.
మంచిగా వాష్ చేసి గాలించుకుందాము. సో కడిగిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా నువ్వులైతే మంచిగా కడిగి గాలిచ్చి ఇట్లా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇవైతే మనము ఎండకు కొంచెం పెట్టి ఆరబెట్టుకుందాం, ఎందుకంటే పచ్చిదనం పోవాలి కదా. పచ్చిదనం పోయిన తర్వాత మనం వేయించి నువ్వుల లడ్డు అయితే తయారు చేయబోతున్నా నేను. సో చూసారు కదా, కొంచెము ఇసుకలాగా వచ్చిందనమాట, అందుకే గాలి ఇచ్చిన. సో ఇప్పుడు ఇవైతే ఎండలో పెట్టేద్దాం. ఇక్కడ ఎండకైతే పెట్టేసిన, అది కూడా తీసుకొద్దాం. సో ఇది కూడా పెట్టేసిన. సో ఇప్పుడు ఇంకా ఇవి రెండు కూడా మంచిగా ఎండకి ఎండిన తర్వాత తీసేద్దాం. నువ్వులు చూడండి మంచిగా ఆరిపోయినాయి ఎండకు. ఇది ఒక్కసారి ఇట్లా మళ్ళీ కలుపుకొని కింద ఉన్న నువ్వులు పైకని ఇంకొంచెం ఆరబెట్టుకుందాం. కొంచెం పచ్చిగా ఉన్నాయి ఇంకా ఇవి కూడా. ఇవి ఇందాకనే అనేసా అనమాట. ఇప్పుడైతే ఇవి కొంచెం ఇట్లా వెడల్పు అనుకొని ఇంకొంచెం ఆరబెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే అయిపోయినాయి. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు జాడిచ్చేసి వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. రేవంత్ అయితే రేవంత్కి అయితే టిఫిన్ తినిపించిన. సో ఇప్పుడు ఫాస్ట్గా బట్టలు జాడిద్దాం. ఇదైతే మాది ఆటోమేటిక్ మిషన్ కాదనమాట, సెమీ ఆటోమేటిక్. వాష్ చేస్తే మనమే జాడించుకోవాలి. సగం పని అది, సగం పని మనం అనమాట. ఇక దీంట్లో వేసి మర్చిపోయేటట్టు ఉండదు, మనం మళ్ళీ జాడించుకోవాలి. సో పెద్ద పెద్ద పనే అనమాట. నాకైతే చిరాకు వస్తుంది అసలు, ఆటోమేటిక్ తీసుకోవాలి కానీ ఇక తర్వాత తీసుకుందాం అని చెప్పేసి ఇట్లా జాడించుకొని పక్కకి వేసేసుకొని, అంటే డ్రయర్లో వేస్తే అది డ్రై అవుతుంది, కాకపోతే జాడిచ్చేయాలి అది కూడా, కానీ అది పని చేయట్లే అనమాట. అందుకని ఇక నేనే కొంచెం ఇట్లా జాడిచ్చి పక్కకేసి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఆరేస్తాను. పెద్ద పని అనమాట నాకైతే. ఈ వైట్ వేసిన రోజు అయితే భలే చిరాకు వస్తుంది అసలు. కొంచెము అంటే మంచిగా పోతుంది, కాకపోతే మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. తెల్లగా అయితే బట్టలు మంచిగా తెల్లగా అయితే ఫ్రెష్ అనిపిస్తుంది.
నాకెందుకో ఇంకా ఆటోమేటిక్ మిషనే ఎంత మంచిగా అనిపించదు, నాకు ఈ మిషనే మంచిగా అనిపిస్తుంది. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, ఎందుకో నాకు అందులో మంచిగా అనిపించదు సెమీ ఆటోమేటిక్ మిషన్. అండ్ ఎంత మంచిగా తెల్లగా అనిపిస్తాయి బట్టలు. టైం వచ్చేసి nine thirty, quarter to ten అవుతుంది. ఎండ చూడండి ఎట్లా వచ్చిందో, ఫుల్ ఎండ వచ్చేసింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ కంప్లీట్ చేయాలి, చేసి వంట చేయాలి. టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా ఈరోజు అయితే. చాలా రోజులు అయింది టమాటా పచ్చడి చేయక. రోహిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు, మా సార్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేద్దాం. సో నేను మొన్న పుదీనా కట్ కర్రలు ఉంటే ఇట్లా ఇందులో పాతానమాట, మంచిగా వస్తున్నాయి ఆకులు ఇప్పుడిప్పుడే. అయితే నేను ఇది మేము ఇదైతే దయ్యం దయ్యం అని ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు. దీన్ని ఈ బూరులాగా ఉంది కదా, ఇదేంటో ఒక చిన్న పురుగు అనుకుంటా. దీన్ని మనము మేమైతే చిన్నప్పుడు దయ్యం దయ్యం అని చెప్పేసి ఆడేదన్నమాట. ఇప్పుడు నేను సడన్గా నాకు ఇది ఇక్కడ పడింది, గుర్తొచ్చిందనమాట, చిన్నప్పుడు అలా ఆడుకునే వాళ్ళము అని చెప్పేసి. ఇది వదిలిపెడితే ఇంకా పారిపోతూ ఉంటుంది కదా, చూద్దామా. దయ్యం దయ్యం అని ఇట్లా భయపెట్టించేదన్నమాట. అయ్యో కిందకి వెళ్ళిపోయింది.
హాయ్ అండి, మొత్తానికి ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పువ్వులు అయితే దొరకలేదు, ఇక సింపుల్గా ఒక్క పువ్వు అయితే దొరికింది పక్కన అక్క వాళ్ళ చెట్టుది.
Hi hello good evening. So మొత్తానికి ఈరోజు అయితే నేను డ్రెస్సెస్ అయితే కంప్లీట్ చేసిన. త్రీ డేస్ నుంచి కుడుతున్నా అనమాట డ్రెస్సెస్. సో ఈరోజు ఫైనల్గా కంప్లీట్ చేసిన. అసలు ఎప్పటి నుంచో ఉంటున్నాయి అనమాట అవి పక్కన, కుట్టుకుందాం కుట్టుకుందామని. అసలు ఇక వేరే వేరే పనుల వల్ల అస్సలు అవ్వట్లేదు. సో మొత్తానికి ఈరోజు అయితే డ్రెస్సెస్ అయితే కంప్లీట్ చేసిన. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఏ డ్రెస్ బాగా నచ్చిందో మీరు కామెంట్ కూడా చేయండి. ఇది ఒక డ్రెస్ అన్నమాట. ఇలా కలర్ బాగుంది కదా, నాకు ఫేవరెట్ కలర్. ఇది ఒక డ్రెస్, ఇది ఒక డ్రెస్. ఎప్పటి నుంచో కుట్టుకుందాం కుట్టుకుందాం కుట్టుకుందామని ఫైనల్గా వన్ ఇయర్ తర్వాత ఈరోజు కుదిరి ఇప్పుడు కుదిరింది వీటికి ముహూర్తము. సో ఇది వచ్చేసి ఇట్లా. ఇంకా ఇవి నెక్ ఇవి ఏమంటారు, ఇది నెక్ బెల్ట్స్ ఇవన్నీ కూడా ఇంకా హెమ్మింగ్ చేయాలన్నమాట. సో మీకు ఈ మూడిట్లో ఏ డ్రెస్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా.
బాగుంది కదా. సో ఇది మధ్యలో ఇట్లా ఒక ప్యాచ్ ఉంటుంది, దీనికి ప్యాచ్ వచ్చింది. ఆ ప్యాచ్ నేను తీసిన, మరి ఎక్కడ పెట్టినా గుర్తు రావట్లేదు. అది దొరికితే ఆ ప్యాచ్ అనేది ఇక్కడ వేయాలి, ఇంకా సూపర్ ఉంటుంది డ్రెస్. సో ఇదనమాట. ఈ మూడిట్లో ఏ డ్రెస్ మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ కూడా సూపర్, అసలు చాలా బాగా వచ్చింది, మంచిగా కుదిరింది. నేను వేసుకొని చూసిన అనమాట, చాలా బాగుంది. సో నేను స్టిచ్చింగ్ అనేది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా, పర్ఫెక్ట్ అనమాట, బాగుంది స్టిచ్చింగ్ అయితే ఓకే. సో ఎంతమందికి నా డ్రెస్సెస్ నచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అది వాళ్ళ బండి వాళ్ళ బండి వాళ్ళు తెచ్చుకో. ఆ? ఆ, కొనుక్కొని మాట్లాడకుండా చేయరా.
ఇవి సాగరిస్తారా?
ఇవి ఇవి ఏం చేస్తారు చెప్పు నాకు ఫస్ట్. ఇవి
అవి చారు పెట్టుకుంటారు రొయ్యలల్లా, అట్టి చేపలల్లా.
ఏ నాన్ వెజ్ కాదు, వెజ్.
ఆ, తోటకూర
పచ్చడి చేస్తారా ఇది?
పచ్చడి చేసుకుంటారు.
ఇది ఒక పావు కిలో ఇయ్యి. అది నీ దగ్గర ఫోన్పే ఉందా మరి?
అయ్యో నాకే లేదు మరి.
మరి ఎట్లా, నేను అటు పోయి రావాలా?
ఎటు పోతే ఆట పోయేస్తారు. పోయిరా. పూలోళ్ళు అయితే గుంజుతారు, పూలు గుంజినట్టు. మా.